ఓకేనండి, ఇక్కడ నుంచి అయితే భజన జరిగిందనమాట. దాదాపు ఒక ఫైవ్ సిక్స్ సాంగ్స్ పాడి అయితే భజన అయితే చేశారనమాట. ఇంకా అవన్నీ మనం సాంగ్స్ అనేవి పెట్టకూడదు కాబట్టి, అంటే కాపీరైట్ పడిపోతుంది, కాపీరైట్ క్లెయిమ్ కిందకు వచ్చేస్తుంది వీడియో అనేది, కాబట్టి సాంగ్స్ అయితే ఎక్కడ కానీ నేను పెట్టలేదండి. ఓకేనా? ఇక్కడ ఇదంతా కూడాను భజనేనండి. అటు ఇటు చెప్పాను కదా, ఫైవ్ సిక్స్ సాంగ్స్ పెట్ పాడారనమాట. ఇంకా సాంగ్స్ అయిపోయిన తర్వాతకైతే లాస్ట్కి నైవేద్యం అనేది సమర్పించారు. ఇంకా అది కూడా చూసేయండి. ఓకేనా? ఇక్కడైతే మామూలుగా మ్యూజిక్ అనేది పెట్టేస్తున్నానండి, ఏమనుకోవద్దు, సాంగ్స్ పెట్టకూడదు కాబట్టి. ఓకేనా? ఓకేనండి, వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి.
ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే వాళ్ళకి షేర్ చేసుకోండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల మా వీడియోస్ అనేవి మరికొంతమందికి అయితే రీచ్ అవుతుందన్నమాట. ప్లీజ్ అండి, చాలామంది వీడియోస్ చూస్తున్నారు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ లైక్ చేస్తే చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ అందరి ఛానల్తో పాటు మా ఛానల్ని కూడా సపోర్ట్ చేశారని అయితే మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓకేనండి. ఇంకా అంటే ఊరేగింపు బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఊరేగింపుకి వెళ్ళేటప్పుడు వీడియో తీసే ఛాన్స్ నాకు లేదనమాట. అంటే మా బాబు ఫోన్ తీసుకొని నాకంటే ముందే వెళ్ళిపోవడము, లేదంటే నాకు దొరకకుండా అటు ఇటు డ్యాన్స్ అది ఇది చేస్తూ ఉంటే నాకు తీయడానికి అవ్వలేదనమాట. ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ మాత్రమే పెట్టాను. ఓకేనా? ఓకేనండి. ఇంకా మ్యూజిక్ పెట్టేస్తాను, చూసేయండి.
ఓయమ్మా చూడగదరే ఉద్దగిరి కృష్ణుడు.
ఓయమ్మా చూడగదరే ఉద్దగిరి కృష్ణుడు, సేయు చేతలెల్లాను చెప్పసిగ్గైనే.
ఓయమ్మా చూడగదరే ఉద్దగిరి కృష్ణుడు, సేయు చేతలెల్లాను చెప్పసిగ్గైనే ఓయమ్మా.
ఓయమ్మా
ఓయమ్మా చూడగదరే ఉద్దగిరి కృష్ణుడు.
ఓం శ్రీ సాయినాథ గురుదేవతాభ్యో నమః. ధూపమాఘ్రాపయామి. దీపం గృహాణ దేవేశ గృహబంధమనుతం జ్ఞాన రూపాయ నిత్యాయ నిర్మలాయ నమోస్తుతే. ఓం శ్రీ సాయినాథ గురుదేవతాభ్యో నమః. సాక్షాత్ ధూపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం నైవేద్యం. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణే నమః. అమృతమస్తు అమృతో పరిశ్రమసి స్వాహ. ఓం శ్రీ సాయినాథ గురుదేవతాభ్యో నమః. నైవేద్యం సమర్పయామి. నైవేద్యానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. పాద ప్రక్షాళనం సమర్పయామి. హస్త ప్రక్షాళనం సమర్పయామి. ముఖ ప్రక్షాళనం సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. ఉత్తరాభోజనం సమర్పయామి. తాంబూలం
చూడబాలుడుగాని
సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ సాయినాథ గురుదేవతాభ్యో నమః. తాంబూలం సమర్పయామి. దక్షిణాం సమర్పయామి. కర్పూరమంగళ నీరాజనం. బాబు అందరూ మంగళహారతి పాడాలి. తర్వాత సీతమ్మ కోసం పాడాలి. శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్.
సుదతుల కాగిళ్ళ గూడే వేళ పాయపు కుమారుడే.
చూడబాలుడుగాని సుదతుల కాగిళ్ళ కూడే వేళ పాయపు కుమారుడే.
దూడలగా చే వేళ వాడగొల్లడై ఉండుగాని ఏడ పక్క పెట్టుకుంటే ఇంటి మగడౌనే.
దూడలగా చే వేళ వాడగొల్లడైయుండుగాని ఏడ పక్క బెట్టుకుంటే ఇంటి మగడౌనే. ఓయమ్మా ఓయమ్మా చూడగదరే ఉద్దగిరి కృష్ణుడు.
చీటికి మాటికి చిన్ని చేతలెల్లా చేసుగాని పాటించి ముద్దడ.
పోతే పచ్చి సేతలే.
చీటికి మాటికి చిన్ని చేతలెల్లా చేసుగాని పాటించి ముద్దడబోతే పచ్చి సేతలే.
చాటి చాటి నేర్పిన చక్క మాటాడడు, లోన మాటలాడించి చూచితే మదన తంత్రాలే.
చాటి చాటి నేర్పిన చక్క మాటాడడు లోన మాట.
ఓకేనండి, మొత్తానికైతే వీడియో ఎండింగ్కి వచ్చిందనమాట. నచ్చితే ప్లీజ్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. Bye bye.